శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దమ ప్రజాపతి తన కుమారుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడి అవతారము అయినటువంటి కపిలునితో నమస్కరించి సంభాషిస్తూ ఉన్నాడండి. అప్పుడు కపిలుడు తండ్రి గారితో మాట్లాడుతూ ఉన్నాడు. మోక్ష విద్యను ఉపదేశిస్తూ ఉన్నాడండి. ఎట్లా మోక్షాన్ని పొంది నువ్వు తరిస్తావు అనేటువంటిది తండ్రి గారికి కపిలుడు చెబుతూ ఉన్నాడు. చక్కని నిష్ఠతో యోగాభ్యాసము చేయుము, సకల కర్మములను సన్యసింపుము, మోహము తొలగిపోవును, మనోవికారములు తొలగవలెను అన్నచో నన్ను భక్తితో భజింపుము. అదండి ఇంపార్టెంట్. ఎక్కడికక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తున్నాయండి. ఏ పాయింట్ ఇంపార్టెంట్ కాదనుకుందాం, అన్నీ ఇంపార్టెంటే. కనుక మనోవికారాలు తొలగటానికి ఉపాయం చెప్తూ ఉన్నారు. ఎవరు చెబుతున్నారు? సాక్షాత్ శ్రీమన్నారాయణుడే చెప్తున్నాడు. మనోవికారములు తొలగవలెను అన్నచో నన్ను భక్తితో భజింపుము. భగవంతుణ్ణి భక్తితో భజిస్తే మనోవికారాలు తొలగుతాయి. ఎందుకు? మనస్సు కోతి కదా, రకరకాలుగా పరిగెత్తిస్తుంది మనల్ని, అటు తీసుకెళ్తుంది, ఇటు తీసుకెళ్తుంది, పిచ్చి పనులు చేయమంటుంది, ఎన్నో చెబుతుంది. కనుక ఇవి వికారములు. ఈ మనోవికారాలు తొలగాలంటే ఏంటి? భగవంతుడు అంటున్నాడు, నన్ను భక్తితో భజింపుము అంటున్నాడు. ఆ స్థితి ఏ మోక్షము. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, సకల కర్మలను సన్యసించుట అనగా వానిని ఆచరించుటకు తాను ఆరంభించు కారణములను పరిత్యాగము చేయుట. సకల కర్మలను సన్యసింపుము అని అన్నాడు కదండి, అంటే అర్థం ఏంటి? ఏదైనా ఒక మంచి పని లేదా ఆ పనిని చేయటానికి తాను ఆరంభించు కారణములు, ఈ పని ఇందుకోసం చేస్తున్నాను, ఇది చేస్తే నాకు పేరు వస్తుంది, ఇది చేస్తే కీర్తి వస్తుంది, ఇది చేస్తే డబ్బులు వస్తాయి, అక్కర్లేదు, ఏ కారణము వద్దు అంటే ప్రతిఫలాపేక్ష లేకపోవటం. వానిని ఆచరించుటకు తాను ఆరంభించు కారణములను పరిత్యాగము చేయుట, అది సకల కర్మలను సన్యసించటం అంటే అర్థమది. అప్పుడు తనచే ఆచరింపబడు సత్కర్మలుండును కానీ తాను ఆచరించు కర్మలేవియూ ఉండవు. సర్వారంభ పరిత్యాగియే సన్యాసి అని భగవద్గీతలో చెప్పబడినది. సర్వారంభ పరిత్యాగి అని భగవద్గీతలో చెప్తారు కదండి.
అట్లా సర్వము ఆరంభించడానికి కావలసిన కారణాలను పరిత్యాగం చేయటం, అతడే సన్యాసిట. అది భగవద్గీతలో చెప్పబడింది అంటున్నారు మాస్టర్. ఇంకా భగవద్గీతలో ఏం చెప్పారో చెబుతున్నారండి. కొందరు కర్మాచరణమే దోషము కలిగించును కనుక కర్మలు ఆచరించుటయే మానవలెను అనుకొందురు. అసలు పనులే చేయనయ్యా, పనులు చేస్తేనేగా చెడు ఫలితం మంచి ఫలితం మళ్ళీ అవి అనుభవించటం. అందువల్ల ఎందుకు పని చేయాలి, ఖాళీ కూర్చుంటే హాయిగా ఉంటుందిగా, ఏ పని చేయను ఖాళీ కూర్చుంటా అనేవాళ్ళు కూడా ఉన్నారు కదండి. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు, కొందరు కర్మాచరణమే దోషము కలిగించును కనుక కర్మలు ఆచరించుటయే మానవలెను అనుకొందరు. ఈ విషయమున నా నిశ్చయమును వినుము. నా నిశ్చయం అంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఈ విషయమున నా నిశ్చయమును వినుము. యజ్ఞము దానము తపస్సుగా చేయబడు కర్మను చేసియే తీరవలెను. కర్మలు చెయ్యాలి, కానీ ఎట్లా చెయ్యాలి? అదొక యజ్ఞంగా చెయ్యాలి, దానంగా చెయ్యాలి, తపస్సుగా చెయ్యాలి. అట్లా చేసేటువంటి కర్మలను అంటే అట్లా చేసేటువంటి పనులను చేసే తీరాలి నాయనా, చేసియే తీరవలెను, విడువనే రాదు, విడిచిపెట్టకూడదు. యజ్ఞము దానము తపస్సు బుద్ధిజీవులను పవిత్రము చేయుచుండును. మనల్ని ఎప్పటికప్పుడు పవిత్రంగా చేస్తాయండి. ఏవైనా సరే మంచి పనులు మనం యజ్ఞంగా కానీ దానంగా తపస్సుగా చేస్తే కనుక మంచి పనులు అవి బుద్ధిజీవులను పవిత్రం చేస్తాయట. మనము పవిత్రీకరణగా ఆవించబడతాం వాటి ద్వారా అని భగవద్గీత చెప్పుచున్నది అని మాస్టర్ అంటున్నారండి. లేనిచో కర్దముడు కర్మాచరణమే సన్యసించినచో తపోవనమునకు ఏగుట యోగాభ్యాసము చేయుట కూడా అక్కరలేదు కదా. కర్దముడు కనుక కర్మాచరణమే సన్యసిస్తే కనుక ఇంకా తపోవనానికి వెళ్ళటం ఎందుకు, యోగాభ్యాసం చేయటం ఎందుకు, అది కూడా అక్కర్లేదుగా. కనుక చెయ్యాలి, పనులు చెయ్యాలి, కాకపోతే యజ్ఞము దానము తపస్సు అనే భావంతో చెయ్యాలి, ప్రతిఫలాపేక్ష లేకుండా చేయాలి. ఇవి బుద్ధిజీవులను పవిత్రం చేస్తాయి అంటున్నారు మాస్టారు. నన్ను పరమేశ్వరునిగా, ఉత్తమమైన జ్యోతిగా, ఆది అంతములు లేనివానిగా ధ్యానము చేయుటయే కాక సకల జీవరాశుల యందును గుహలో దాగి ఉన్న వానినిగా కూడా ధ్యానము చేయవలెను. కేవలము భగవంతుడిగా, ఉత్తమమైన జ్యోతిగా, ఆది అంతములు లేనివాడిగా ధ్యానం చేయటమే కాదయ్యా, అన్ని జీవరాశుల యందును గుహలో దాగి ఉన్నవానిగా కూడా ధ్యానం చేయాలంటున్నారు. ఎవరంటున్నారండి? సాక్షాత్ శ్రీమన్నారాయణుడే అంటున్నాడు. అది ఇక్కడ దానితో నేను పాపహరుడనని తెలియను అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి. ఇక్కడ ఇచ్చట మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడు అవ్యక్త సృష్టి అయిన అంతరంగము గుహగా పోల్చబడినది. మనలోనే ఉన్నాయి కదండి ఇవి. మనం పైకి శరీరం కనిపిస్తోంది, లోపల మనస్సు ఉంది, బుద్ధి ఉంది, చిత్తం ఉంది, అహంకారం ఉంది. కనుక ఇవి కనిపిస్తాయా? ఇవి కనిపించవు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అవ్యక్త సృష్టి అంటున్నారు. కనుక ఈ నాలుగు అనబడు అవ్యక్త సృష్టి అయిన అంతరంగము అంటే లోపల అంతరంగము గుహగా పోల్చబడిందట. కనిపించు దేహము, సౌందర్యము, పేరు, సంబంధము కాక వాడెవరు అంటే వాడు పలానా ఎర్రగుంటాడు, నల్లగుంటాడు, దేహం చెప్తాం మనం, పొడవుగుంటాడు, పొట్టిగుంటాడు. సౌందర్యము, పేరు, ఫలానా వాడెవరంటే సుబ్బారావు అని, వెంకయ్య అని, పుల్లయ్య అని పేరు చెబుతాం. సంబంధం చెప్తాం, వాడు నా ఫ్రెండ్ అండి, వాడు నా బావమరిదండి, మా నాన్నగారండి, ఏవో సంబంధాలు చెబుతాం. వాడు బలానా కులం వాడండి, బలానా ఊరి వాడండి. ఇవి పైకి కనిపించేటువంటివి. కనుక మాస్టర్ ఏమంటున్నారు? కనిపించు దేహము, సౌందర్యము, పేరు, సంబంధము కాక కనిపించని అంతరంగము లోపల అంతర్యామిగా భగవంతుణ్ణి దర్శించవలెను. అంతరంగము ఈ కనిపించే బయటికి కనిపించేవి కాకుండా లోపల అంతరంగము ఉంది. ఆ అంతరంగము లోపల అంతర్యామిగా భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుణ్ణి దర్శించాలి. ఈ దర్శనమునే గుహలో దాగి ఉన్న సత్యము లేక గుహ్యము అందురు అంటున్నారు. దీన్నే గుహలో దాగి ఉన్న సత్యం అంటారట, లేక గుహ్యము అంటారటండి. నీ అంతఃకరమును నీ ఇంకా నారాయణుడు చెప్తూ ఉన్నాడండి. అంటే కపిలుని రూపంలో ఉన్నటువంటి భగవంతుడు, కపిలావతారంగా వచ్చినటువంటి భగవంతుడు తన తండ్రి అయినటువంటి కర్దమ ప్రజాపతికి చెప్తూ ఉన్నాడు. నీ అంతఃకరణమును పద్మముగా ధ్యానించి దాని కర్ణికయందు నన్ను స్థిరముగా స్థాపించుకున్నచో ఇంద్రియములు లొంగును. లోపల చక్కగా నన్ను ధ్యానించుకోవయ్యా, నన్ను స్థిరంగా స్థాపించుకోవయ్యా. పద్మంగా భావించు లోపల నీ అంతఃకరణాన్ని, దాన్ని ధ్యానించు, అక్కడ నన్ను స్థిరంగా స్థాపించుకో, అప్పుడు నీ ఇంద్రియములు లొంగును. అప్పుడు మనస్సను కన్నుతో నన్ను సంపూర్ణముగా దర్శించగలవు. అట్లు సాధన చేసినచో మోక్షము పొందెదవు అని కపిలుడు పలికెను. చక్కగా రెండు పేరాల్లో ఇచ్చారండి మోక్షం ఎట్లా పొందాలని.
చాలా ఇంపార్టెంట్ అండి. సాక్షాత్తు భగవంతుడే చెప్తూ ఉన్నాడు మోక్షం ఎట్లా పొందాలో. అట్లు సాధన చేసినచో మోక్షము పొందెదవు అని కపిలుడు పలికెను. కర్దముడు ఉపదేశమును స్వీకరించి బాలునకు ప్రదక్షిణము చేసి భక్తితో నమస్కరించెను. కర్దముడు సెలవు తీసుకుని మునిగణములచే సేవింపబడుచున్న వనమునకు ఏగి అందు మౌనము వహించి నిస్సంగుడై అగ్నిహోత్రము లేక ఇల్లు లేక తనను తానే శరణమని నమ్మి చరించెను. మోక్షపరాయణుడు మౌనము వహించును అనియు, అంటే మోక్షము కాంక్షించేటువంటి వాడు మౌనం వహిస్తాటండి. మోక్షపరాయణుడు మౌనము వహించును అనియు, అనికేతనుడు స్థిరమతి అనియు భగవద్గీతలో చెప్పబడినది. నికేతము అంటే నివాసం అండి. అనికేతుడు అంటే తానుండే నివాసాన్ని పట్టించుకోనట్టు, అంటే ఇల్లు లేనివాడు చెట్టు కింద కూడా ఉండనివాడు అని కాదు అర్థం అక్కడ. తను ఎక్కడుంటున్నాను, నేను పెద్ద బంగళాలో ఉన్నానా లేదా చెట్టు కింద ఉన్నానా, ఇది వాడికి అనవసరం, వాడికి ఏం పట్టదు అవి. అట్లాంటి వాడిని అనికేతనుడు అంటారు. అనికేతనుడు స్థిరమతి అని భగవద్గీతలో చెప్పబడింది. అనికేత స్థిరమతి అంటారు, మనకి భక్తి యోగంలో వస్తుంది కదండి ఈ శ్లోకం. తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః అంటారు భక్తి యోగంలో. కనుక ఇక్కడ మాస్టర్ ఏమంటున్నారు, అనికేతనుడు స్థిరమతియు అని భగవద్గీతలో చెప్పబడినది. ఇందలి మౌనము హృదయ ధర్మము కానీ కంఠగతము కాదు. మౌనం అనేటువంటిది కంఠానికి సంబంధించింది కాదు, హృదయానికి సంబంధించింది. కంఠానికి సంబంధించింది మౌనం ఎట్లా ఉంటుంది? మాట్లాడకపోవటం, నిశ్శబ్దం అంటారు దాన్ని. కానీ ఇది హృదయ ధర్మము అంటున్నారు. అగ్నిహోత్రము లేనివాడనగా నిత్యాగ్నిహోత్రము హోమము మాని నిరంతర ధ్యానమున చరించువాడు అని అర్థము. నిత్యాగ్నిహోత్రము హోమము మాని నిరంతర ధ్యానంలో చరించేటువంటి వాడని అర్థం. అగ్నులు రెండు విధములు, వైతానాగ్నులు, బ్రహ్మాగ్నులు. రెండు రకాలటండి అగ్నులు. ఒకటేమో వైతానాగ్నులు అంటున్నారు, రెండేమో బ్రహ్మాగ్నులు అంటున్నారు. అందు మొదటివి సమిధలను వెలిగించి రగుల్కొల్పు బాహ్యాగ్నులు. వైతానాగ్నులు అంటే ఏంటండి? మనం హోమం చేసుకుంటాం కదండి. మొదటివి సమిధలను వెలిగించి రగుల్కొల్పు బాహ్యాగ్నులు, అవి వైతానాగ్నులు. మిగిలినవి దేహము లోపల ఉండు ఆకలి దప్పులు, సంకల్పము, తెలివి, శాస్త్ర వివేకము మొదలగునవి. అవి కూడా అగ్నులే అండి. మన లోపల ఉంటాయి ఆ అగ్నులు. ఏంటవి? ఆకలేస్తుంది కదండి, దాన్ని జఠరాగ్ని అంటున్నాము, కామాగ్ని అంటున్నాము, రకరకాలు ఉన్నాయి కదండి, లోపలే ఉన్నాయి ఇవి. ఆకలి దప్పులు, సంకల్పము, తెలివి, శాస్త్ర వివేకము మొదలగునవి.
ఈ రెండింటి యందును అగ్ని యొక్క అస్తిత్వము ఒక్కటే. బాహ్యాగ్నుల్లో అయినా లోపల అగ్నుల్లో అయినా అగ్ని యొక్క అస్తిత్వం ఒకటేట. నేతిలో తడిపిన సమిధ మండుచున్నప్పుడు ఏమి జరుగునో మనస్సున కామములు రగుల్కొనున్నప్పుడు కూడా అదే జరుగును. బయట జరిగేదే లోపల జరుగుతోందటండి. నేతితో తడిపిన సమిధ మండుచుస్తుంటుంది బాహ్యమైనటువంటి అగ్నుల్లో మనం చూస్తుంటాం హోమంలో. మనస్సులో కూడా కామములు రగుల్కొనున్నప్పుడు అదే జరుగుతుందట, మండుతుంటుందట. ధ్యానము చేయునప్పుడు కూడా అదే జరుగును. వేడి వెలుగు పుట్టుట, భౌతిక ద్రవ్యము దగ్ధమగుట, స్థూలతత్వములు సూక్ష్మతత్వములుగా మారుటయే అగ్ని అందైనను సమానమే, ఏ అగ్ని అందైనను సమానమే. ఈ దగ్ధమవటము, ఈ స్థూలతత్వాలు సూక్ష్మతత్వాలుగా మారటము, బయట బయట అగ్నుల్లో కూడా మనము హోమం చేసేటప్పుడు కూడా ఈ సమిధ ఏమవుతుందండి, అప్పటి వరకు స్థూలతత్వంగా ఉంది, మనకి తర్వాత ఏమవుతుంది, ఇది కలిసిపోతుంది మన విశ్వంలో, మన స్పేస్లో కలిసిపోతుంది కదండి. కనుక స్థూలతత్వములు సూక్ష్మతత్వములుగా మారుట ఏ అగ్ని అందైనను సమానమే. కానీ సృష్టి వ్యవహారమున ఇండ్లు తగులబడుటకును వంట చేయబడుటకును భేదము ఉన్నది. ఇల్లు తగలబెట్టాలన్నా కూడా మంట కావాలి, వంట చేయాలన్నా కూడా మనకు అగ్ని కావాలి, మంట కావాలి. రెంటికి తేడా ఉంది కదండి. ఇల్లు తగలబెడితే దానివల్ల ప్రయోజనము శూన్యము, చాలామంది బాధపడతారు. కానీ వంట చేస్తే నలుగురికి ఉపయోగము, నలుగురికి కడుపు నిండుతుంది. రెండూ అగ్నులే అయినప్పటికీ భేదమున్నది. ఇట్టి భేదమును అనుసరించియే మనము చేయు పనులు దుష్కర్మలనియు సత్కర్మలనియు విభాగము కలిగి ఉన్నవి. దుష్కర్మలను విడిచి సత్కర్మలను ఆచరించుటకు అభ్యాసము అనబడు సాధన కావలెను. అదండి, చెడుని విడిచి మంచిని పట్టుకోవటం ఎట్లా మాస్టర్ చెప్తున్నారు. అభ్యాసము అనబడేటువంటి సాధన కావాలి అంటున్నారు. అది మొదట బహిర్యాగముతో సాధింపబడును. మొట్టమొదట అది బహిర్యాగంతో సాధింపబడుతుందటండి ఈ అభ్యాసము. వయస్సుని బట్టి సాధనను బట్టి సంకల్పములు చెలరేగు లక్షణములు తగ్గును. అప్పుడు సంకల్పములకు ఫలములతో సంబంధము సడలును. ఇది జరిగిన వారు బాహ్యమైన అగ్నిహోత్రమును విడిచి లోపలి అగ్నులను ఉపాసింతురు. వయసును బట్టి సాధనని బట్టి ఏమవుతుందండి, సంకల్పములు చెలరేగేటువంటి లక్షణం తగ్గుతుంది. ఇది చేద్దాము అది చేద్దాము అది తగ్గుతుందట వయస్సును బట్టి, సాధనను బట్టి. అప్పుడు సంకల్పములకు ఫలములతో సంబంధము సడలును. ఇది జరిగిన వారు బాహ్యమైన అగ్నిహోత్రమును విడిచి లోపలి అగ్నులను ఉపాసిస్తారట. ఇది ఏ సన్యాసమును జరుగు మార్పు. కొందరు శబ్దము, స్పర్శము మొదలగు ఇంద్రియార్థములను ఇంద్రియములు అనబడు అగ్నులయందు హోమము చేయుచున్నారు. ఇంద్రియార్థాలని ఇంద్రియాలు అనబడేటువంటి అగ్నుల యందు హోమం చేస్తున్నారటండి కొంతమంది. మరి కొందరు ఇంద్రియములను సంయమము అన అగ్నియందు హోమము చేయుచున్నారు. ఈ విధముగా బ్రహ్మముఖమున సృష్టిలో బహువిధములైన యజ్ఞములు విస్తరించి ఉన్నవి అని భగవద్గీత చెప్పుచున్నది. భగవద్గీత చెప్తూ ఉన్నది. ఏమని చెప్తూ ఉన్నది? సృష్టిలో బహువిధములైన యజ్ఞములు విస్తరించి ఉన్నాయి బ్రహ్మముఖమున అని చెప్తూ ఉంది. పరమావధిలో ఏ ద్రవ్యముతో ఏ ఉద్దేశముతో ఏ కర్మ ఆచరించినను బ్రహ్మకర్పణముగా బ్రహ్మమయమగు హవిస్సుతో బ్రహ్మ అను అగ్నియందు బ్రహ్మముచే హోమము చేయబడుచున్నదనియు బ్రహ్మమే దానికి ఫలమనియు ధ్యానించుచు ఏమరపాటు లేక చేసినచో తన కర్మ అని లేక బ్రహ్మకర్మ అని జరుగును. అంటే తన కర్మ అని లేకుండా బ్రహ్మకర్మ అని జరుగుతుంది. ఎప్పుడు? అంతా బ్రహ్మమైనప్పుడు. అంతా బ్రహ్మం అంటే ఏంటి? మాస్టర్ చెప్తూ ఉన్నారు, బ్రహ్మకర్పణంగా అంటే బ్రహ్మం అంటే ఇక్కడ భగవంతుడు, దేవుడు అని అర్థం అండి. బ్రహ్మకర్పణంగా బ్రహ్మమయమగు హవిస్సుతో బ్రహ్మం అనేటువంటి అగ్నియందు బ్రహ్మము హోమము చేయుచున్నబడిదని అనియు బ్రహ్మమే దానికి ఫలమనియు ధ్యానిస్తూ గనక ఏమరపాటు లేకుండా చేస్తే తన కర్మ అనేటువంటిది ఉండదయ్యా, బ్రహ్మకర్మ జరుగుతుంది, సమాధి స్థితి నిలబడుతుంది అంటున్నారు మాస్టారు. దీని సారమునే కపిలుడు ఉపదేశించెను. దానితో కర్దముడు బాహ్యాగ్నిని విడిచి, ఇక్కడ ఏమన్నారండి, మొట్టమొదట ఒక మాట అన్నారు, అగ్నిహోత్రము లేక ఇల్లు లేక ఆచరిస్తూ ఉన్నాడని అన్నారు కదండి. దానికి వివరణిస్తున్నారు మాస్టారు. కనుక ఇటువంటి వాడు బాహ్యాగ్నిని విడిచి ఇల్లు విడిచి మునుల నడుమ చరించెను. ఉత్సవములలో అహోరాత్రులు దైవ కార్యమునకై పనిచేయుచున్నవాడు వేళకు స్నానము, సంధ్య, భోజనము చేయకపోవుట ఎట్టిదో సన్యాసము కూడా అట్టిదే. మన గురు పూజల్లో కానీ మనం కొంతమంది కార్యకర్తలను చూస్తుంటాం.
పాపం వాళ్ళు రాత్రంతా మేలుకుంటారు, గురు పూజలకి సంబంధించినటువంటి ఆ పనిలో ఆ వ్యవహారాల్లో నిమగ్నమయ్యి ఉంటారు. సరిగా టైంకి భోంచేయరు, 3ంటికి 4ంటికి భోజనానికి వస్తారు. ఒక పూట ఒక్కోసారి అసలు మానుకుంటారు, ఒక్కోసారి ఏదో టైంలో భోంచేస్తారు, నిద్ర ఉండదు పాపం. రకరకాలుగా మనం చూస్తున్నాం కదండి గురు పూజల్లో లేదా ఇటువంటి భగవత్ సంబంధమైనటువంటి కార్యక్రమంలో, పరోపకారమైనటువంటి సంబంధమైనటువంటి కార్యక్రమంలో ఏం చేస్తుంటారు వాళ్ళు? వేళకు స్నానం ఉండదు, సంధ్య ఉండదు, భోజనం ఉండదు. మాస్టర్ అంటున్నారు, ఉత్సవములలో అహోరాత్రములు దైవ కార్యములకై పనిచేయుచున్నవాడు వేళకు స్నానము, సంధ్య, భోజనము చేయకపోవటం ఎట్లాంటిదో సన్యాసము కూడా అట్లాంటిదే. అంటే వీటిల్ని వేటిని పట్టించుకోడు. సన్యాసి కూడా అంతే కదండి, వీటిని వేటిని పట్టించుకోడు. అట్లనే భోజనం చేయకుండా ఉంటాడా? చేస్తాడు, కానీ పట్టించుకోడు. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు, పెద్ద పని పెట్టుకున్నప్పుడు తన అవశిష్టములు తీర్చుకొని యథావిధిగా తీరుబడిగా స్నానము, సంధ్య, షోడశోపచార పూజ, భోజనము చేసి త్రేంచుచుండు అంతలో కాలము మించిపోవును. పెద్ద పని పెట్టుకున్నాము, ఆ పని పరోపకారమైన సంబంధమైన పనో, భగవత్ సంబంధమైన పనో, లేదా డిస్పెన్సరీ వర్కో ఏదైనా పెద్ద పని పెట్టుకున్నాం అనుకోండి, నేను తీరిగ్గా స్నానం చేస్తా, సంధ్యావందనం తీరిగ్గా చేసుకుంటా, షోడశోపచార పూజ చేసుకుంటా, భోజనం చేసి త్రేనుస్తుంటాను అంటే కాలము మించిపోతుంది కదయ్యా. అట్లని ఏ పనియూ లేనివాడు దీక్షావంతుని చూచి స్నానాదులు మాని సన్యాసి అన్నచో పులిని చూచి నక్కవాత పెట్టుకున్నట్లే. ఇట్లా ఏదో పరోపకారమైన సంబంధం పైన వాటిల్లో తిరుగుతూ పాపం వాడు స్నానం సంధ్య మానేస్తూ భోజనాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే వాణ్ణి చూసి ఏ పని లేక ఖాళీగా ఉన్నవాడు కూడా స్నానం సంధ్య మానేశాడు అనుకోండి, ఏమవుతుందండి అప్పుడు? పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లే అంటున్నారు. దీనుల సేవకై తిరుగుచూ దినముల తరబడి తన ఇంటికి పోవుట మానినవాడును, వ్యభిచారాది వృత్తులలో నిమగ్నుడై మానినవాడును ఒక్కటే అనవచ్చునా అని ప్రశ్నిస్తున్నారండి మాస్టర్. ఇద్దరికి తేడా ఉంది కదండి. దీనుల సేవకై తిరుగుతూ దినముల తరబడి ఇంటికి పోవటం మానేసిన వాడు, వ్యభిచారాది వృత్తులలో నిమగ్నుడైన వాడు ఇంటికి పోవటం మానేసిన వాడు ఇద్దరు వేరు కదా. పరబ్రహ్మమున మనస్సు నిలుపుటచే అహంకారము మాయమయ్యను, దానితో మమకారము తొలగిపోయెను, దయాగుణము వికసించి సర్వజీవుల యందును సమత్వము కలిగెను. అదండి పరబ్రహ్మము అంటే భగవంతుడి యందు మనస్సు నిలపటం వల్ల ఏమైతుంది? అహంకారం మాయమైంది. ఎవరికి? కర్దమ ప్రజాపతికి.
మనకైనా అంతే, పరబ్రహ్మమునందు మనసు నిలుపుటచే అహంకారము మాయమయ్యను, దానితో మమకారము తొలగిపోయెను, దానితో దయాగుణము వికసించి సర్వజీవుల యందును సమత్వము కలిగెను. ఇక్కడ మాస్టారు చక్కటి చిన్న వాక్యంలో డెఫినేషన్ ఇచ్చారండి. అహంకారం అంటే ఏంటి, మమకారం అంటే ఏంటి, సమత్వము అంటే ఏమిటి? అహంకారం అంటేట నేను అను దేహనామ రూపాది ప్రజ్ఞ. శరీరము ఉంది మనకి, మనకు ఒక పేరుంది, మనకు ఒక రూపం ఉంది. ఈ దేహనామరూపాది ప్రజ్ఞ ఏదైతే ఉందో అది నేను అనేటువంటి ప్రజ్ఞ. చిన్న నేనంటాం కదండి, నేను చేశాను, నా వల్ల అయింది, నా శరీరం, నేనింత అందగాడిని అంటుంటాం కదా. కనుక అది అహంకారము. మమకారం అంటేనండి నాది అని వస్తువులపై వ్యక్తులపై ప్రసరించు ప్రజ్ఞ. ఇది నాది, నా వస్తువు, నా ఇల్లు, నా పొలము, నాకున్నటువంటి జ్ఞానము. కనుక వస్తువులపై వ్యక్తులపై ప్రసరించేటువంటి ప్రజ్ఞ నాది అనేటువంటి ప్రజ్ఞ, అది దాన్ని ఏమంటున్నారు? మమకారం అంటున్నారు. పోతే సమత్వము. సమత్వం అంటే దేవుని అంతర్యామిత్వమే సమత్వము. అంతటా ఉన్నవాడు భగవంతుడే కనుక ఎక్కువ ఇందులో హెచ్చు తగ్గులేం లేవయ్యా, ఇది సమత్వము. దేవుని అంతర్యామిత్వమే సమత్వము అంటున్నారు మాస్టారు. శాంతమనమడు ప్రజ్ఞ నిండెను, తరంగములు లేని సముద్రము వలె తన్ను తాను ధరించుట ఏర్పడెను. సకల ప్రపంచము వాసుదేవమయమని భాసించెను. ఇట్లు భక్తియోగమున కర్దముడు భాగవతుల మార్గము పొందెను. అంత చక్కగా అగో ఆ కర్దముడు భాగవతుల మార్గాన్ని పొందాడు అని చక్కటి వివరణ ఇచ్చారండి మాస్టర్ ఇక్కడ మనకి. మనం నిరంతరము చదువుకోవాల్సిన, మననం చేసుకోవాల్సినటువంటి విషయాలండి ఇవన్నీ. చివరిగా మాస్టర్ అంటున్నారు, భక్తి యోగమున భాగవత గతి పొందుట అనగా అప్రాకృతమైన దివ్య శరీరము ధరించుట. భక్తి యోగమున భాగవత గతి పొందటం అంటే ఏమిటి అంటేట అప్రాకృతమైన దివ్య శరీరము ధరించుట. అటుపైన భౌతిక శరీరము ప్రసక్తి ఉండదు. కర్దముని భౌతిక శరీరము అప్రయత్నముగా జారిపోయెనని అర్థము. ప్రథమ స్కందమున నారదుడు తన పూర్వజన్మ వృత్తాంతము చెప్పుచు తానును కర్మానురూపమైన దేహము పోయిన వెనుక హరికృపావశమున శుద్ధసత్వమైన భాగవత దేహమును పొందితినని చెప్పెను. ప్రథమ స్కందంలో నారదుడు ఏం చెప్పాడండి? పూర్వజన్మ వృత్తాంతం చెప్తూ ఏమన్నాడు? కర్మానురూపమైన దేహము పోయిందయ్యా, పోయిన వెనుక హరికృపావశమైన శుద్ధసత్వమైన భాగవత దేహమును పొందాను అని ప్రథమ స్కందంలో నారదుడు చెప్పాడు.
అది ఇక్కడ ఉదహరిస్తూ ఉన్నారండి మాస్టారు. కర్దమునికి కూడా భౌతిక శరీరము అప్రయత్నముగా జారిపోయెను అని అంటే అర్థం అది అని అంటూ ఉన్నారండి. ఇక్కడితో మనకి ఈ కర్దమ ప్రజాపతి కపిలుడికి సాష్టాంగ నమస్కారం చేసి కపిలుడి ద్వారా ఆయన ఉపదేశాన్ని పొంది అటుపైన భాగవత దేహమును పొందాడు, భాగవతుల మార్గాన్ని పొందాడు అని మనకి చెప్తూ ఉన్నారండి. మనము తృతీయ స్కందంలో ఉన్నాం, అంటే మూడవ స్కందంలో ఉన్నాము. ఈ రోజుతో మనము తృతీయ స్కందంలో తృతీయ భాగము, అంటే మూడవ స్కందంలో మూడో భాగం పూర్తి చేసుకున్నాము. మూడవ స్కందం మొత్తం 4 భాగాలండి. ఆ నాలుగింట 3 భాగాలు పూర్తి చేసుకున్నాం మనం, ఇంకొక భాగం ఉన్నది. అంటే టోటల్ వాల్యూమ్స్ సంపుటులు వాటి విషయాలకు వస్తే కనుక మనము 6వ సంపుటములు పూర్తి చేసుకున్నాం. అంటే Srimad Bhagavatam రహస్య ప్రకాశము అది 16 వాల్యూమ్స్, అందులో ఈరోజు 6వ వాల్యూమ్ పూర్తి చేసుకున్నాం మనం. రేపటి రోజున 7వ వాల్యూంలోనికి మనము ప్రవేశిస్తాము. అట్లాగే తృతీయ స్కందంలో 4వ భాగానికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. రేపటి రోజున మనము 7వ వాల్యూంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.